సోమవారం శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. తులసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మహిళలతో కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇవాళ 27వ తేదీన చిన్న జాగారం నిర్వహించడం జరుగుతుందన్నారు. మార్చి 2వ తేదీ నుండి 15వ తేదీ వరకు జాతర ఉత్సవాలను 45 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందన్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సహకారంతో ఈ కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నాగం దేవి, చింతలపూడి రవి, గదుల సాయి, రెడ్నం సత్యబాబు, గుర్రాల శ్రేణు, సిరియాల కొండ, అమ్మలగంటి బలరాము, నాగేశ్వరరావు, బండి బుబ్జి తదితరులు పాల్గొన్నారు.
దయచేసి మళ్ళీ చెప్తున్నాం, మీ దగ్గర పాటలు ఉన్నవారు మా కమిటీ వారు మేము దయచేసి మళ్ళీ చెప్తున్నాం, మీ దగ్గర పాటలు ఉన్నవారు.
మన ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున కుంకుమ పూజలు అతి గొప్పగా అమ్మవారు చేయించుకుంటుంది కాబట్టి పారాయణం చేసి ఆడవారందరూ కూడా అన్నీ చీర జాకెట్టు అన్నీ సమకూర్చి ఫ్రీగా భోజనాలు చేసి వెళ్ళమని సవ్యంగా సక్రమంగా చేస్తున్నాం. ఇదంతా ఎమ్మెల్యే గారి పరిపాలనలో నూతనంగా ప్రారంభించ ముందు చేసాం, ముందు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు చేసాం, మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. Okay, thank you.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే మన పెద్ద మార్కెట్లో వెలిసినటువంటి నూకాలమ్మవారి గుడిలో మార్చి 2వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఆ సందర్భంగా ఈరోజు ఆలయ కమిటీ అలాగే మన ఎండోమెంట్స్ వారి సారథ్యంలో 2వ తారీఖు నుంచి కూడా ఇప్పటి వరకు సుదీర్ఘంగా 250 మంది లలిత సహస్ర పారాయణం చదవడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు సోమవారం రోజు నాడు ఇక్కడ కుంకుమ పూజ అలాగే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా చీరలు పంపిణీ జరగడం జరిగింది. అమ్మవారి దీవెనలు అందరిపై ఉండాలని, అలాగే అమ్మవారి ఆశీస్సులు కాకినాడ ప్రజలపైన మా అందరిపైన ఉండి అమ్మవారి చల్లని చూపు కాకినాడ ప్రజలపై అందించి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈవో గారికి అలాగే ఆలయ కమిటీ వారందరికీ కూడా నా ధన్యవాదములు.